హౌస్లోనే కాదు, బయటకు వచ్చాక కూడా ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఉందని బిగ్ బాస్ సీజన్ 7 కంటెస్టెంట్స్ నిరూపిస్తూ వచ్చేసారు పల్లవి ప్రశాంత్, యావర్, శివాజీ. అయితే వీళ్ళు ముగ్గురు బయటకు వచ్చే కూడా అదే ఫ్రెండ్షిప్ని కొనసాగిస్తూ కనిపించేశారు. కాకపోతే ఇప్పుడు వీళ్ళు ముగ్గురు సెపరేట్ అయిపోవడం జరిగింది. యావర్ పలు టీవీ షోలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉండగా, శివాజీ రాజకీయాల్లో వెళ్ళిపోవగా, పల్లవి ప్రశాంత్ ఇటీవల ఇన్ఫ్లుయెన్స్ కెరీర్ని కొనసాగిస్తూ కనిపించేస్తున్నారు. కాకపోతే యావర్ ఇప్పుడు హఠాత్తుగా హాస్పటల్ బెడ్ పైన పాలైపోవడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే ఇటీవల డ్యాన్స్ ప్రోగ్రాంలో అయితే తను 100% ఇస్తూ, తనలో ఉన్న టాలెంట్ అంతా బయటకు తీస్తూ చాలా గట్టిగానే పెర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చేసాడు యావర్. అయితే అటువంటి యావర్ బర్త్డే మాత్రమే కాదు, బర్త్డే రోజున తను హాస్పిటల్లో పాలైన కొన్ని ఫొటోస్ షేర్ చేసుకుంటూ వచ్చేసాడు. అయితే తను ఎక్కువగా డ్యాన్స్ చేయడం వల్ల బాడీ బలహీనత కావడంతో పాటు నరాల బలహీనత రావడం వల్ల తన హాస్పిటల్ పాలవడం జరిగింది అనారోగ్యంతో. ఇంకా ఇది చూసిన అభిమానులందరూ యావర్ త్వరగా కోలుకోవాలని ఫ్యాన్స్ అందరూ కోరుకోవడం జరుగుతుంది.